తెలంగాణలో భూతగాదాలు రోజు రోజుకు పెచ్చుమీరుతున్నాయి. కేసులు, కొట్లాటలు మర్డర్ల వరకు వెళుతున్నాయి. కుటుంబాలకు కుటుంబాలు ఈ గొడవలకి బలైపోతున్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అయితే రోజుకో భూతగాథ తెరపైకొస్తోంది. కోర్టుల్లో కేసులు ఏళ్లకేళ్లు తీసుకుంటూ ఉండటం ఓ కారణమైతే, అధికారులు కేసులు కట్టకుండా బాధితులకి కనీసం భరోసా అయినా ఇవ్వకుండా కాలక్షేపం చేస్తుండటంతో క్రైమ్ పెరిగిపోతోంది. మరి ఈ సమస్యలకి పరిష్కారం లేవా?
తెలంగాణలో భూ తగాదాలు ప్రాణాలను తీస్తున్నాయి. గట్టు పంచాయతీలు, ఇంటి గొడవలు, కబ్జా ఆరోపణలు, నకిలీ పత్రాలతో అమ్మకాలు, ఇలా రకరకాల గొడవలు క్రైమ్ కు దారితీస్తున్నాయి. దీనికి ప్రభుత్వాలు, పోలీసులు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు బాధితులు అధికారులను ఆశ్రయిస్తున్న ఏళ్ల తరబడి పెండింగ్ లో సమస్యలుండటంతో తాడోపేడో తేల్చుకోవడానికి పూనుకుని చివరకు కొత్త చిక్కులను కొని తెచ్చుకుంటున్నారు. ఇటీవల మహబూబ్ నగర్ జిల్లాలో వివాదమే దీనికి తార్కాణం. ఉమ్మడి పాలమూరు జిల్లాలో భూతగాదాల చిచ్చుతో విలువైన ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. దాయాదులు, పక్కపక్కన భూమి హక్కుదారుల మధ్య వివాదాలు సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగానే కొనసాగుతున్నాయి. దాయాదుల నుండి సొంత అన్నదమ్ములు, అన్న, అక్క, చెల్లెళ్ల మధ్య భూ వివాదాలు రక్తాన్ని కళ్లచూస్తున్నాయి. వాస్తవానికి వివాదం తలెత్తగానే అధికారులను ఆశ్రయిస్తున్నప్పటికీ సత్వరం కాదు కదా, తరాలు మారినా అపరిష్కృతంగానే ఉండిపోతున్నాయి ఈ సమస్యలు. అయితే ఇందుకు అధికారుల వ్యవహార శైలి, సిబ్బంది కొరత కారణాలుగా చెప్తున్నారు. వివాదాలు సుదీర్ఘంగా కొనసాగడానికి రెవెన్యూ చట్టంలో ఉన్న లొసుగులు కూడా కారణం. మ్యూటేషన్ విషయంలో సరైన విధానాలు, విచారణలు లేకుండానే రిజిస్ట్రేషన్ల ప్రక్రియ చేపడుతున్న ఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇంత జరుగుతున్న భూ వివాదాల అంశంలో అధికారుల మౌనమే ప్రధాన కారణంగా తెలుస్తోంది.
కొడుకు కంట్లో మన్ను కొట్టిండ్రు, ఇంక కింద వండేసిండ్రు, చనుగుంజలతో కొట్టులు కొడుతుండ్రు. ఇరవై ఐదు మంది ముప్పై మంది ఓళ్ళుండరు. గుడ్డి నలుగురం మేముండం. ఆడోళ్ళు మొగోళ్ళు గుంజి గుంజి పాడేస్తారు. సనుగుంజలతో సంపుర్రా సంపుర్రా సచ్చ దగ్గర ఇడవకురు సచ్చ దగ్గర ఇడవకుర్రు అంటారు. శివపంపర్ మీద కొడేస్తాడు, ఇట్లా బొర్లితే నెత్తి మీద కొడేస్తాడు. ఇట్లా కాళ్ళకాడ పోయి నిలబడితే కాళ్ళ మీద వేస్తారు, నెత్తి కాడ పోయి నిలబడితే కాళ్ళకాడ వేస్తారు, కాళ్ళకాడ నిలబడితే నెత్తి మీద వేస్తారు.
ఇప్పుడైతే చనిపోయినవారో వాళ్ళే పట్టదారులు, దాదాపు ఇరవై సంవత్సరాల అనుభవదారులు కూడా ఉన్నారు. ఒక రెండు మూడు సార్లు కూడా పంచాయతీ చేయడం జరిగింది. ఆ పంచాయతీలో కూడా ఆ న్యాయం తెగలేదు. కోర్టులో కేసు కూడా వేసుకున్నారు. కోర్టు నుంచి ఎలాంటి మన స్టే కానీ ఇంజక్షన్ ఆర్డర్ కానీ పట్టా కాగితం కానీ ఏది రాలేదు. అయినా కూడా వాళ్ళు కొంచెం మూర్ఖంగా వెళ్ళి.
ధరూర్ మండలం ఎములోనిపల్లి గ్రామంలో భూ తగాదా రచ్చరాజేసింది. పదహారు ఎకరాల విషయంలో రెండు కుటుంబాలు ఘర్షణకు దిగాయి. పొలంలోనే రెండు వర్గాలు దాడికి దిగాయి. హక్కుదారుగా ఉన్న వెంకటేష్ పొలం దున్నుతూ ఉండగా మరో కుటుంబం దాడికి పాల్పడింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. ప్రస్తుతం ఏదైనా భూ వివాదం కోర్టు మెట్లెక్కితే ముప్పై నలభై ఏళ్లు పడుతోందనే భావన ప్రతి ఒక్కరిలో వచ్చింది. దీనికి న్యాయ వ్యవస్థలో లొసుగులతో ఇరు పార్టీలు బలంగా వాదిస్తూ కేసును ఎటూ తేల్చకుండా ఉంచేస్తున్నారు. లోక్ అదాలత్లలోనూ సమస్యల పరిష్కారం అంతంత మాత్రమే. కోర్టు బయట కాంప్రమైజింగ్లు లేకపోగా ఒకరిపై ఒకరు దాడులకు తెగబడుతున్నారు. కొన్నిసార్లు హత్యలు విషాదాన్ని నింపుతున్నాయి.
అయితే ఈ భూ వివాదాల పరిష్కారానికి ప్రభుత్వాలు విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటేనే సరైన పరిష్కారాలు చూపుతాయన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు మేధావులు, రైతు సంఘాల ప్రతినిధులు. ట్రిబ్యునల్ వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు రెవెన్యూ చట్టాల్లో ఉన్న లోటుపాట్లను సరిదిద్దాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే భూ వివాద దరఖాస్తు స్వీకరించగానే నిర్ణీత వ్యవధిలో పరిష్కారానికి కృషి చేయాలని కోరుతున్నారు. ఆక్రమణల విషయంలో జరుగుతున్న ఘర్షణల అంశంలోనూ పోలీస్, రెవెన్యూ వ్యవస్థలు సమన్వయం చేసుకోవాలని, అప్పుడే విలువైన ప్రాణాలు, మానవ సంబంధాలను కాపాడినట్టవుతుందని చెప్తున్నారు. భూ వివాదాలను ఆసరాగా చేసుకుని అధికారులు కోట్ల రూపాయల అవినీతికి పాల్పడుతున్న అంశాలు తెరపైకొస్తున్నాయి.
ప్రధానంగా భూమికి సంబంధించినటువంటిది స్థానికంగా ఉండేటువంటి తహసీల్దారు మొట్టమొదటి ఆ సమస్యను పరిష్కారం చేసినచో ఇలాంటి ఘటనలు పునరావృతం కాదు. కానీ ఈరోజు తహసీల్దారులు కానీ రెవెన్యూ అధికారులు మొత్తం అవినీతి చేతివాటానికి ఈరోజు మరిగినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దాంతో ఈరోజు భూ సమస్య చాలా తీవ్రంగా దాయాదుల మధ్యలో పక్క వాళ్ళతోన రకరకాల సమస్యలు అనేది ఈరోజు చాలా తీవ్రంగా ముందుకు వస్తా ఉన్న పరిస్థితి ఉంది. ఎక్కడైనా ఒక సమస్య వచ్చింది, ఇమీడియట్గా పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, తర్వాత ఆ ఊర్లో ఉండే పెద్దలు పట్టుకొని ఇమీడియట్గా సమస్యను పరిష్కారం చేసే రకంగా ఉండాల్సిన అవసరం ఉంది. అట్లా చేయకపోవడం వల్ల ఈరోజు వందలాది మంది రాష్ట్రంలో ఈరోజు ఆ రకంగా చంపుకోవడం, చంపకాలకు గురి కావడం, ఆ రకమైన పద్ధతి ఈరోజు కొనసాగుతూ ఉంది.
ఎన్ని మార్గాలు వెతికినా అంతిమంగా ఆక్రమణలు, ఘర్షణలే పరిష్కార మార్గమని సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. వెరసి దాడులు, హత్యలు పరిపాటైపోయాయి. సమస్యలు పరిష్కారం కాకపోవడంతో భూ వివాదాలు హింసాత్మకంగా మారుతున్నాయి. కారణాలు ఏవైనా భూములపై వచ్చే సమస్యలకు పరిష్కారాలు చూపకపోవడంతో అటు అధికార, న్యాయ వ్యవస్థలపై నమ్మకం సన్నగిల్లుతోంది.